హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి నేను ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఉదయాన్నే లేచి పనులన్నీ చక్కబెట్టేసుకొని వంట అయితే చేసేసానండి. వంట చేసేసి ఇంకా పాపకి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఈరోజు లంచ్లోకి అరటికాయ వేపుడును ఇంకా సాంబార్ అయితే చేశానండి. సాంబార్లో కొన్ని అంటే ముల్లంగి దుంపలు, టమాటా, ఇంకా ములక్కాడ ముక్కలు మాత్రమే వేసానండి. ఇంకా అవి మాత్రమే ఉన్నాయన్నమాట. వేసేసి ఇంకా సాంబార్ అయితే పెట్టేశాను. ఇంకా పాపకు లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసేసుకున్నానండి. ఇంకా బట్టలు అవి ఉతికేసుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇక ఆ తర్వాత పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి ఇంకా ఉదయం నుంచి ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నానండి. తోమేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వంట చేస్తుంది ఏంటి అనుకుంటున్నారా అంటే ఈరోజు మా వారికి మధ్యాహ్నం డ్యూటీ అనమాట. ఇంకా మధ్యాహ్నం డ్యూటీ అయితే మా వారు అయితే పట్టుకెళ్తారండి సాయంత్రానికి. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు బీరకాయ కర్రీ చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఉదయం వండిన కూరలో మరి నైట్ వరకు అట్లా బాక్స్లో పెట్టేసి ఉంచితే కొంచెం స్మెల్ అనేది వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇంకా తెల్లవారుజామున వండిన కర్రీస్ అయితే నేను ఏం పెట్టను అనమాట. నేను మళ్ళీ ఫ్రెష్గా మధ్యాహ్నం వండేసి పెడతానండి. మా వారైతే బీరకాయ కర్రీ అయితే చేసేయమన్నారండి. అందుకని చెప్పేసి ఇంకా బీరకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పోపు పెట్టేసుకోవడానికి అయితే స్టవ్ వెలిగించుకొని ఒక మూకుడు పెట్టేసుకున్నాను. పోపు దినుసులను ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి కూడా వేసేసుకొని తాలింపు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయలు వేసేసుకున్నానండి. వేసేసుకొని కొద్దిగా పసుపు సాల్ట్ వేసుకొని అట్లా మగ్గించుకోవాలండి. ఈలోపు అయితే నేను బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. ఒక పక్క అయితే కర్రీ ఉడుకుతుంది, మరో పక్కన రైస్ పెట్టేశాను అనమాట. ఇంకా బీరకాయలో అసలు ఇంకా వాటర్ ఏమి యాడ్ చేయకుండా చక్కగా చిన్న మంట మీద ఉడికించుకోవాలండి. అట్లా ఉడికించుకుంటే కూర అయితే రుచిగా ఉంటుంది అనమాట. ఇంక ఇప్పుడు తగినంత కారం కూడా వేసేసుకోవాలి. కూరగాయల్లో the best ఏది అని అంటే మేము మాత్రం బీరకాయ అంటామండి. ప్రతిరోజు బీరకాయ కూర ఉన్నా కూడా మా ఇంట్లో తినేస్తారండి. మా వారైనా మా పాప అయినా వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట. ఇంక ఇప్పుడైతే అంతా కలిపేసుకొని చక్కగా మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. రైతు బజార్ నుంచి ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. బెండకాయలను, దోసకాయలు, ఇంకా ఉల్లిపాయలు తీసుకొచ్చారండి. అవైతే ఇప్పుడు సర్దేసుకుంటున్నాను. ఇంకా కూరగాయలు కవర్లో వేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి.
బెండకాయలు మాత్రం మంచి ఫ్రెష్గా ఉన్నాయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అసలు ఖాళీ లేకుండా ఇట్లా ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. ఇంకా ఉదయం నుంచి ఉన్న గిన్నెలు తోముకోవడము, ఆ బట్టలు తుక్కోవడము, బట్టలు ఆరేసుకోవడము, అసలు ఎంత పని అండి. ఎంత చేసినా కూడా అసలు తరగదనమాట. ఇంక ఇవన్నీ ఆ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఈలోపు అన్నము ఇంకా బీరకాయ కూర కూడా ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ చక్కగా అట్లా ఉడికించుకోవాలండి. ఇంకొక పక్కనైతే రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడైతే మధ్యాహ్నం మా వారు డ్యూటీకి వేసుకుని వెళ్ళే డ్రెస్ అయితే ఇస్త్రీ చేస్తున్నానండి. ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తారండి. అక్కడ ఏంటంటే ఆఫీస్లో కూర్చునే జాబులు కాదండి, కష్టపడి పనిచేసే జాబులు కాబట్టి ఇంకా ఏ రోజు డ్రెస్సులు ఆ రోజే ఉతికేస్తానండి. ఉతికేసి ఇంకా డ్యూటీకి వెళ్ళే ముందు ఇస్త్రీ చేసేసి రెడీగా ఉంచుతానండి. ఇంకా షర్ట్ అయితే మడత అయితే పెట్టనండి, ఇట్లా ఇస్త్రీ చేసేసి ఇంకా కొక్కానికి తగిలించేసి ఉంచుతానన్నమాట. ఎలాగో ఇంకా వేసేసుకుంటారు కాబట్టి మనకి మడత పెట్టే అవసరం కూడా ఉండదు. ఇంకా సండే సండే అయితే ఇంకా పిల్లల స్కూల్ యూనిఫామ్లోను మిగతా డ్రెస్సులు ఏమైనా ఉంటే మాత్రం చేసేస్తానండి. ఓ పక్కన వంట చేసుకుంటూ ఇలాగ ఈ మధ్య మధ్యలో ఇలాంటి పనులు అయితే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా అయితే భోజనం చేసేసి మా వారు డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. ఒంటి గంటకి డ్యూటీకి వెళ్తారండి. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి నేను ఈరోజు బ్లౌజ్ అయితే కుడుతున్నానండి. ఇంకా ఇంట్లో బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ మా పాపకి నాకు కూడా ఏది కావాలన్నా కూడా ఇంకా నేనే కుట్టేసుకుంటానండి. నాకైతే మిషన్ ఉందండి, పాత మిషన్ అయితే తీసుకున్నాను, సెకండ్ హ్యాండ్ మిషన్ అనమాట. ఇంకా తీసుకుని మనకి ఇంట్లో బట్టలు కుట్టుకోవడానికే కాబట్టి ఇంకా అదైతే బాగానే యూజ్ అవుతుంది. కొత్త మిషన్ అయితే ఆరు వేలు ఏడు వేలు ఏడు వేలు అన్నారండి. అందుకని చెప్పేసి నేనైతే తక్కువ రేట్లో పాత మిషనే తీసుకొని ఇంకా ఇంట్లో బట్టలు అయితే కుట్టుకుంటున్నానండి. మధ్యాహ్నం టైంలో ఎలాగో ఖాళీగా ఉంటాం కాబట్టి మనము మన బట్టలు మనం కుట్టుకుంటే మనకి అదొక తృప్తి అనమాట. బయట టైలర్కి ఇచ్చి కుట్టమన్నా చాలా కుట్టుకూలు అయితే అడుగుతున్నారండి. ఇంకా అంతంత కుట్టుకూలు పెట్టి మనం బయట కుట్టించుకునే కన్నా మనకి కొద్ది కొద్దిగా వచ్చుంటే మనం ఇంట్లోనే కుట్టుకోవడం మంచిది కదా అనిపించి ఇంకా మిషన్ అయితే తీసుకున్నానండి. అలా కుడతా కుడతా ఉంటే మనకు కూడా మంచిగా అలవాటు అవుద్దండి. ఫస్ట్ ఒకటి రెండు కొంచెం బాగా కుదరకపోయినా తర్వాత బాగా కుట్టడం అయితే వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదండి, మనకి ఏది రాకపోయినా సరే చక్కగా చూసి అయితే నేర్చుకోవచ్చు.
ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఇట్లా ఏదో చిన్న చిన్న ఇలాంటి పనులన్నా చేసుకుంటూ ఉంటే కొంచెం అయినా హెల్ప్ఫుల్గా ఉంటాం కదండి. ఆ అభిప్రాయంతో నేను ఇలా కుట్టుకుంటానన్నమాట. ఇంకా ఇంట్లో పనులు చేసుకుంటూ ఇట్లా ఇంట్లో బట్టలు కుట్టుకుంటూ నాకైతే రోజంతా ఖాళీ లేకుండా ఏదో ఒక పని ఉంటానే ఉంటుందండి. ఇంకా మధ్యాహ్నం ఇది కుట్టే కుట్టడం అయిపోయిన తర్వాత ఇంకా మా పాప ఇంకా స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ మామూలు ఎప్పటిలాగానే ఇంకా పనులన్నీ సాయంత్రం పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి కదండి. నాకు ఈరోజు మధ్యాహ్నం అయితే ఇట్లా గడిచిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక ఫైనల్గా బ్లౌజ్ అయితే నేను కుట్టేశాను అనమాట.